నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు హైదరాబాద్ మల్లేపల్లిలో లింగయ్య హోటల్లో ఎంతో ఫేమస్ అయిన లింగయ్య చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. దీంట్లో వాడే పదార్థాలు ఏవి కూడా కొత్తవి కాదు. యూజువల్గా చట్నీలో వాడే పదార్థాలతోనే ఈ చట్నీని ప్రిపేర్ చేస్తారు. కాకపోతే చేసే విధానం ఏదైతే ఉందో దానివల్ల దీని రుచి మరింత పెరుగుతుంది. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా దీనికోసం సగం నిమ్మకాయ అంతా చింతపండును తీసుకుని నీళ్లు పోసి నానబెట్టుకుని ఆ తర్వాత దీంట్లోంచి చింతపండు రసాన్ని తీసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని దాంట్లోకి ఒక కప్పు దాకా కూడా వేరుశనగ గుళ్ళని వేసుకోండి. ఇవి ఒక రెండు వందల గ్రాముల దాకా కూడా ఉంటాయి. వీటిని సిమ్లో మాత్రమే పెట్టుకుని దోరగా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. వేయించుకోవడానికి టైం పడుతుందనేసి హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టకండి. లో ఫ్లేమ్లో పెడితేనే లోపల వరకు కూడా బాగా వేగుతుందన్నమాట. ఈ విధంగా కలర్ మారి మనం చేత్తో దీన్ని తొక్క రిమూవ్ చేస్తే ఈజీగా ఊడిపోతే కనుక ఇవి బాగా వేగిపోయినట్టు. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకోండి. అదే ప్యాన్లోకి రెండు టీ స్పూన్ల దాకా కూడా నూనెను వేసుకుని, నూనె వేడెక్కిన తర్వాత ఆరేడు దాకా కూడా వెల్లుల్లిపాయలను వేసుకుని వీటిని కూడా దోరగా మంచి రంగు వచ్చేంత వరకు కూడా వేయించేసుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న వేరుశనగ గుళ్ళను కూడా దీంట్లోకి వేసుకుని మరొక నిమిషం పాటు వీటిని వేయించేసుకోండి. ఆ తర్వాత స్టవ్ని కట్టేసుకుని ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ దాకా కూడా కారాన్ని వేసుకోండి. దీంట్లోకి ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ ఏమీ వాడరు, కారం మాత్రమే వాడతారు. ఈ కారం స్టవ్ ఆన్లో ఉంటే కనుక మాడిపోతుంది కాబట్టి స్టవ్ని కట్టేసుకుని అంతా కూడా కలిసేంత వరకు కూడా కలిపేసుకుని దీన్ని పూర్తిగా చల్లారపెట్టేసుకోండి. ఇదంతా కూడా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వీటిని అన్నిటిని కూడా వేసేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులోంచి రసం తీసుకున్నాం కదండి, ఆ రసం అంతా కూడా దీంట్లోకి వేసేసుకుని అలానే ఒక టీ స్పూన్ అంత ఉప్పు కూడా వేసుకుని అవసరం అనుకుంటే కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ ఈ విధంగా దీన్ని చట్నీలాగా గ్రైండ్ చేసేసుకోండి. సాధారణంగా మనం చేసేదేంటి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి తాలింపు వేసుకుంటాం. ఈ తాలింపులోనే అసలైన ట్విస్ట్ ఉందండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుని స్టవ్ని ఆన్ చేసుకుని ప్యాన్ని పెట్టుకుని రెండు టీ స్పూన్ల నూనెలోకి పావు టీ స్పూన్ అంత ఆవాలు, అర టీ స్పూన్ అంత జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లంత మినపప్పును వేసుకుని దీన్ని కూడా సిమ్లో మాత్రమే పెట్టుకుని మినపప్పుని మంచి రంగు వచ్చేంత వరకు కూడా వేయించేసుకోండి. మినపప్పు కొద్దిగా అంటే సగం వరకు వేగిన తర్వాత దీంట్లోకి ఒకటి లేదా రెండు రెమ్మలంత కరివేపాకు, అలానే ఒక పావు టీ స్పూన్ అంత ఇంగువ వేసుకోండి. ఇంగువ గేమ్ చేంజర్ అనే చెప్పొచ్చండి. దీనివల్ల రుచి కానీ ఫ్లేవర్ కానీ చాలా చాలా ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచి రంగు వచ్చేంత వరకు కూడా వేయించేసుకోండి. మినపప్పు ఇలా కలర్ వస్తుంది. అలానే కరివేపాకు కూడా మంచి క్రిస్పీగా వేగిపోయిన తర్వాత స్టవ్ని కట్టేసుకుని దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోండి. మరి మెత్తని పేస్ట్లా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. దీంట్లో నీళ్ళు ఏమీ యాడ్ చేయకూడదు, ఇది పొడిలాగానే ఉండాలి. ఇప్పుడు దీన్ని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలోకి వేసేసుకుని అంతా కూడా కలిసేంత వరకు బాగా కలిపేసుకోండి. ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకుని మీ టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసేసుకుంటే మనకి ఎంతో ఫేమస్ అయిన lingaiah chutney రెడీ అయిపోతుందండి. దీన్ని ఆ హోటల్లో ఇడ్లీలో సర్వ్ చేస్తారు. ఆ హోటల్లో ఇడ్లీ మాత్రమే ఉంటుంది. మీరు కావాలనుకుంటే దోశల్లో కూడా ట్రై చేయొచ్చు. దోశల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.